ఎట్టుకేలకు దశాబ్దాల రామలింగాపురం అండర్ బ్రిడ్జి సమస్యను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిష్కరించారు. ఓ ఉపాధ్యాయుడు ఫోన్ కాల్ చేసిన నేపథ్యంలో దీనిపై చర్యలు తీసుకొని అండర్ బ్రిడ్జిలో వర్షాకాలం వస్తే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, అనేక బస్సులు వర్షానికి ఇరుక్కుపోవడం, అదేవిధంగా చక్ర వాహనదారులు నానా అగచాట్లు పడడం, ఫోర్ వీలర్స్ నీటిలో ఇరుక్కుపోవడానికి సంఘటనలు మనం అనేక దశాబ్దాలుగా చూస్తున్నాం. పెద్ద వర్షం వస్తే ఇక్కడ అవతలకి యువతలకి రహదారి స్తంభించిపోయే అవకాశం ఉంది, రాకపోకలు కట్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఓ ఉపాధ్యాయుడు ఈ సమాచారాన్ని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి తెలియపరచడంతో వెంటనే స్పందించిన ఆయన అధికారులను ఆదేశించారు. దీనికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి పొంగూరు నారాయణ సహకరించినట్టు ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా రామలింగాపురం అండర్ బ్రిడ్జి అభివృద్ధి పనులు పూర్తి చేసి టెంకాయ కొట్టేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్ మారంరెడ్డి జ్యోతిప్రియ, అదేవిధంగా నూకరాజు మదన్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ కమిషనర్ తదితరులు కార్యక్రమంలో హాజరయ్యి పాల్గొన్నారు.
చాలా సంతోషం. దశాబ్దాల సమస్య నెల్లూరు రామలింగాపురం అండర్ బ్రిడ్జి అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. ఈ ఇబ్బందుల్ని, ఈ అధ్వాన్నపు రోడ్డుని, ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నింటినీ గుర్తుంచుకుని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు, అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. రోడ్డే కాకుండా, ఆ యొక్క ఫుట్పాత్తే కాకుండా, ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో, డ్రైనేజ్ నీళ్లు, వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో కల్వర్టు కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు. అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం, నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి. ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతులను చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం, కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూస్తామని. ఏది ఏమైనా రోడ్డు అయితే ఒక అద్దంలాగా తయారైంది. అంతకుముందు ఈ రోడ్డు స్కూటర్లు, ఆటోలు పోతుంటే, సైకిళ్లలో పోతుంటే అనేక రకాల ఇబ్బందులు, గుంతల రోడ్లు. ఈ యొక్క పరిస్థితుల్లో ఒక మంచి రోడ్డు వచ్చింది, మంచి ఫుట్పాత్ పాదచారుల కోసం వచ్చింది, ఆహ్లాదకరం బొమ్మలు వచ్చాయి, కల్వర్టు కూడా వచ్చింది, అది కూడా పూర్తి చేసాం. కానీ ఇందాకే చెప్పినట్టు నవంబర్ నెలలో వర్షాకాలం కాబట్టి అప్పుడు పరిస్థితిని చూసి వెను వెంటనే ఇటుపక్క ఈ యొక్క కాలువ కూడా పూడిక చేతలకి కార్పొరేషన్ అధికారులు సిద్ధం చేశారు. రాబోయే రోజుల్లో ఇరిగేషన్ అధికారులు పక్కా డ్రైన్లు కూడా అక్కడ కడతారు. అక్కడితో సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. ఈ యొక్క కోటి పదిహేడు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి ఈ అధ్వాన్నపు రోడ్డు మంచి రోడ్డు చేయటం, ఏదైతే కల్వర్టు కట్టడం, ఏదైతే పాదచారుల వంతెన, అన్నిటికీ మించి సర్వాంగ సుందరంగా ఈ రోడ్ని తీర్చిదిద్ది దీన్ని పుట్టంరెడ్డి సహర్షరెడ్డి ఈ అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నారు. పుట్టంరెడ్డి సహర్షరెడ్డి ప్రముఖ నిర్మాత, గీతాంజలి, ఘర్షణ లాంటి ప్రముఖ చిత్రాల నిర్మాత, జనసేన నాయకులు నా మిత్రుడు చిట్టమూరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మనవడు పుట్టంరెడ్డి సహర్షరెడ్డి టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఎందుకు వీరి చేత ప్రారంభ భావితరం, ఫ్యూచర్ జనరేషన్. ఈరోజు ప్రపంచంలో భారతదేశం అతి శక్తివంతమైన దేశంగా అవతరిస్తూ ఉంది. అగ్రరాజ్యాలకి ధీటుగా జవాబిస్తూ ఉంది. భవిష్యత్తులో భారతదేశం ఇంకా శక్తివంతంగా తయారవుతుంది. ఎవరు ఎన్ని యుద్ధాలు చేసినా, శత్రు దేశాలు లేదు వెన్నుపోట్లు పొడిచినా, లేదు వాణిజ్య యుద్ధాలు చేసినా, సుంకాలతో యుద్ధాలు చేసినా, అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమి కొన్ని తరాలుగా అనేక రకాల యుద్ధాలని, అనేక రకాల దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది. భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు ఉన్న భారతదేశంలో కులాలు మతాలు వేరైనా మనమంతా భారతీయులం, వేషం భాష ఏదైనా మనమంతా భారతీయులం అన్న భావనతో భారతీయులంతా ఒక్క తాటి మీద ముందుకు సాగుతున్నారు. ప్రపంచంలో మహేష్ రెడ్డి, పుట్టంరెడ్డి సహస్రరెడ్డి, ఆ యొక్క పుట్టంరెడ్డి సహస్రరెడ్డి చేతుల మీదుగా భావితరం ఫ్యూచర్ జనరేషన్ చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోడ్డు విషయంలో మంత్రి పొంగూరు నారాయణ గారికి, కమిషనర్ నందన్ గారికి ధన్యవాదాలు తెలిపినట్టే మరొకరికి కూడా నేను ధన్యవాదాలు తెలపాలి. ఎందుకని చెప్తున్నానంటే అరవై రోజులు సమయం అనుకున్నాం. పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్, మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ గారు రోజుకు రెండు సార్లు రోజుకు రెండు సార్లు ఈ యొక్క రోడ్డు మీద ప్రత్యేకంగా పరిశీలించి ఎప్పటికప్పుడు అధికారులతో సమన్వయపరుచుకుని అక్కడి నుంచి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో తరచుగా మాట్లాడుతూ రికార్డు స్థాయిలో ఈ యొక్క రోడ్డు నిర్మాణం ఈ యొక్క డ్రైన్ నిర్మాణం, ఈ యొక్క ఫుట్పాత్ ఇవన్నీ పూర్తయినాయి అంటే దానికి ప్రధాన కారణం నందిమండలం భానుశ్రీ గారు. ఒక్కసారి అందరూ చప్పట్లతో వారి భర్త తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షుడు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, చురుకైన కరుకైన యువకుడు, రాజకీయాల పట్ల ప్రజాసేవ పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తి, అటు కో క్లస్టర్ ఇన్ఛార్జ్ విష్ణుప్రియ, వీరందరూ కూడా నందిమండలం భానుశ్రీ గారికి సహకరించారు. రికార్డు స్థాయిలో ఇది పూర్తయింది. దానికి ప్రత్యేకంగా అభినందనలు మొత్తం కూడా తెలియజేస్తారు.
ఇరవై మీటర్లతో ముప్పై లక్షల బాక్స్ కలవట్ కానీ, అదేవిధంగా ఫుట్పాత్ మీద టైల్స్ కానీ ఇవన్నీ కూడా వేసి దీనికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవి లేకుండా చేయడానికి అరవై రోజులుగా అందరం కలిసి అటు కార్పొరేషన్ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ, ఆర్ఎంబీ వారు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్ సురేష్ గారు కానీ, స్థానికంగా ఉన్న నాయకులు భానుశ్రీ గారు, మదన్ కుమార్ రెడ్డి గారు, మిగతా అందరూ స్థానిక నాయకులు అందరితో కలిపి పది పదిహేను సార్లు దీని మీదకి వచ్చి అంతా తిరిగి కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు అందరి సలహాలు సూచనలు తీసుకుని దీన్ని పూర్తి చేయడం నిజంగా కూడా చాలా సంతోషం. ప్రత్యేకంగా ఇన్ని రోజులు ఈ ట్రాఫిక్ లేనందుకు సహకరించిన నెల్లూరు నగర ప్రజలందరికీ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నారో, ఏదైతే మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేరుతున్నాయి. అదే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా నిరంతరం కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక శంకుస్థాపన, ఏదో ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇంత అభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, స్థానిక కలెక్టర్ గారికి, అదేవిధంగా గౌరవ కమిషనర్ నందన్ గారికి, మిగతా ఇంజనీరింగ్ సిబ్బందికి కానీ, ఆర్ఎన్బి వారికి కానీ, కాంట్రాక్టర్కి కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.